కొట్టేస్తున్నాయి. దా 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 దా
దా దా దా. అంటే ఈ పెద్ద ఈ పెద్దట్లు కానీ తీసుకొస్తే పిల్ల వచ్చేస్తాయని మా ఆయన తీసుకొచ్చేస్తున్నాడు.
దా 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 ఇప్పుడు ఎట్లా పోతారు పాలు అట్లే పరుగా పరుగా దౌడా దౌడా తెలుసమ్మా సాగా
పోతాను. అంటే ఇక్కడ ఉంటే సేఫ్టీగా ఉంటాయి. మన అంటే మన ఇంటి దగ్గర చిన్న స్థలం కదా, అందుకని అక్కడే ఈ పాస్ పోసేసి గలీజ్ చేసుకుంటాం. మళ్ళీ అక్కడే ఆ తీసుకురా పో.
అది తీసుకొస్తా పోయి అరుస్తా ఉంటుంది. ఇంకా చిన్ని పెట్టాది మరి వస్తానే ఉందా?
రాలేదు, రావు వాన కదా.
ఎక్కడ ఉందో లేడీ కూడా అమ్మి వాళ్ళు అమ్ముకుంటే కాలేదు, ఒకటి వాళ్ళు అమ్మితే కూడా చాలా ఆడే.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతా అన్నాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఏయ్ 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 చిన్నది మాత్రం అదిగో ఆ గుడిసింట్లో చేరిపోయింది. ఇప్పుడు అరస్తా అన్నది, ఎటపోయారు మా ఫ్రెండ్స్, మా అమ్మ అందరని. వీళ్ళు వెళ్ళి తీసుకొస్తుంది. దా దా నక్షత్ర, ఓ నక్షత్ర, దా దా ఓ నక్షత్ర. ఆ ఇంట్లో ఉంది, ఇంట్లోకి వెళ్ళిపోయింది.
అసలు బయట అడిగే పెట్టట్లా, నువ్వు దడు మేము దడు.
అదిగో అక్కడ చేరి అరుస్తా ఉంది.
వా
చిన్న మేకండి, అరుస్తా ఉంది. ఓ నీ ఏడ్చినట్టే ఉంది. అదిగో ఓయ్ దా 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 వచ్చి వచ్చి నక్షత్ర ఓయ్ వెళ్ళిపోయినాయా?
ఓయ్ చిన్ని బాబులారా, చిన్ని బాబులండి, వర్షాకాలం పిగిలేయి. వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళింది, వీటిని రమ్మంటుంది. బయట చూస్తే ఏమో వాన, తడిచిపోతే చలికి తట్టుకోలేవు, చిన్నపిల్లలు కదా. వాళ్ళ అమ్మ అయితే బయటికి వెళ్ళిపోయింది. వీటిని రమ్మంటా ఉంది. ఈ రచ్చ చేస్తాని బయటికి ఎట్టా వెళ్ళాలని ఎగిరి. ఇక్కడేమో ఇంకో కోడి. ఈ పిల్లలకి ఈ కోడి పిన్నమ్మ వద్ది. ఈ పిల్లలంటే ఈ వాళ్ళ పిన్నమ్మ దగ్గర బావులను కూడా ఎక్కువగా రచ్చ చేస్తూ ఉంటాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో మా పిల్లలు, కోడి పిల్లలు. మా ఆయన వేరే చోట అక్కడ వేరే ఇంటి దగ్గర వలలైతే కట్టిస్తున్నాడండి ఈ పక్క. నన్ను తొందరగా రమ్మన్నాడు. నేనేమో తొందరగా వంట చేసేసి ఇదిగో పచ్చిమిరపకాయల రోటీ పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇవన్నీ వేగాయి అంటే ఇంకా మెత్తగా దంచేసి ఇంట్లో పెట్టి నంచుకోవడానికి ఏదో ఒకటి చేసి నేను మా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. వర్షాకాలం కదా, ప్రస్తుతానికి ఉదయాన్నే టిఫిన్కి అట్లా వెళ్ళలేం కాబట్టి ఇంట్లోనే ఏదో ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని తినేసి మన పనులు మేము చేసేసుకుంటూ ఉంటాము. ఉండండి, అమ్మ వచ్చేస్తుంది. సైలెంట్ అయిపోయింది. అమ్మ వచ్చేస్తుంది, అరవకండి. అమ్మ బోధ పోయింది బయటికి. ఇంకో కోడి పెద్దది ఇది. ఈ పెద్ద పిల్లలు ఇవి కూడా రచ్చే, బయటకు వదలమని వానలో తిరిగి తడిచిపోతున్నారు మీరు. వద్దు, లోపలే ఉండండి. లోపల ఉన్నాయి కొన్ని పిల్లలు ఉన్నాయి, బయటకు వదలమని అరుస్తా ఉన్నాయి. అదిగో మన కోడి. రోటి పచ్చడిని అంతా దంచేసానండి. చూడండి గొడుగు చాలా బాగుంది. నిన్న మళ్ళీ వెళ్ళేసి మా ఆయన సర్వేపల్లికి వెళ్ళేసి తెచ్చాడు. ఇంకో గొడుగుగానే ఉంది, అది మా ఆయనకి. ఇది నేను పిల్లలు అట్లా తిరగడానికి కోసంగా పెద్ద గొడుగు అండి. చాలా మంది ఎగతాళి పెడుతున్నారు, ఊరికి సరిపోద్ది గొడుగు అంటున్నారు. బాగా ఎగతాళి పెడుతుంటారు ఇక్కడ. చూద్దాం ఒకసారి. మేకలకి మేత తేవడానికి కోసం అక్కడ ఒక అబ్బాయి చెట్లు కొడతా అన్నాడు, ఈయనైతే మోస్తా అన్నాడండి. వర్షం లేదు ఏమి లేదు, మేకలు తీసుకున్నప్పుడు ఇలాంటి ఆహారం సిద్ధపాటు చేయాలి, లేకుంటే అవి పస్తుండిపోతాయి. వాన మాత్రం అసలు తగ్గట్లేదు, చాలా నల్లగా మూసేసింది వాన అయితే. ఊ కదా అసలు బట్టలే లేవు అయ్యా, తను కోట వేసుకోవచ్చు కదా నువ్వా.
ఆ దొడ్లే ఉన్నాయి మన మేకలు, పెద్దనాయన మేకలు, వాటికి మేత. వర్షాకాలం అడుగు తీసుకెళ్ళలేం కదండి, అందుకోసంగా. ఏమయ్యా ఎంతవరకు వచ్చిందే?
ఇగో ఇదంతా వాళ్ళు
చా- చాలా వల ఉందియా. ఈ వల కట్టుకుంటే
కట్టేసిన వాళ్ళు కూడా ఇంకా ఉండే ప్రస్తుతానికి ఇది.
ఈ వలలు కడితే చెరువులోకి వెళ్తారు ఇద్దరు. అంటే ఒక్కరు కట్టే వల కాదు ఇది, ఇద్దరు కట్టాలి, అందుకని ఇద్దరు కడతారు.
ఆ ముడి చూడు ఎట్టుంది, ముడి ముడి ఎడ బాగా చేసి ముడి. తుఫానికి అందరూ ఇళ్ళల్లో కూర్చుంటే మేము చూడండి వాన కూడా కనిపించలేదు మాకు. ఇది మన వలైతే రెడీ అయిపోయిందండి. ఇది కృప చీర, ఎన్నోసార్లు యూట్యూబ్లో కనిపించింది చీర. వల మూట కట్టేసాం. ఇంకా మన వలలు ఉండే కట్టేసినట్టు. ఇది అదిగో అక్కడ ఉంది. ఈ కట్టాలన్నమాట. వీటికి ఏంటంటే కింద బ్లాక్ తాడు ఉంది కదా, అది వేయాలి కింద. ఇక్కడ కింద ఈ నల్ల తాడేసి పైన వచ్చి ఏంటంటే బులుగు తాడేస్తానండి. వర్షాకాలం ఇలా ఉంటుందన్నమాట మా ఊర్లో. మేమే కాదు, ఊర్లో పోయి చూస్తే ప్రతి ఇండ్లల్లో ఇదే విధంగా వలలు రెడీ చేసుకుంటూ ఉంటారు. తుఫాను చూసుకొని చెర్లకెళ్ళి వలలు వేస్తారనమాట.
తుఫాన్లో ఏడు వలలు చుట్టేస్తాయి కదా, ఎప్పుడు ఏ టైంలో గాలి వద్దో తెలియదు కదా అని వేయరు.
చుట్టేస్తాయి కదా. ఇదిగో ఈ వలలు వచ్చి మా బావయ్య, ఆయనైతే లేడు, వరి కోత మిషన్కి వెళ్ళిపోనాడు. అదే ఆలోచిస్తా ఉన్నా, ఈ వలలు ఎత్తుకుపోయి వేద్దామా ఏందని.
అయిపోవచ్చున్నాయి, అయిపోవచ్చినాయా చెప్పమా, సిగ్గుపడుతున్నావా? చూడండి, వాన లేదు ఎండ లేదు, పని అంటే పనే. మనం మా వల్లగానే అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్
మేకప్ వీడియో పెట్టలే కన్ఫ్యూజ్ అయిపోతున్నాం మళ్ళా. దీనిలో లాగి నువ్వు ఇప్పుడే పెట్టినా?
వలని మొత్తం విడదీసిన తర్వాత ఈ విధంగా పొదగతారు. చాలా కష్టం ఇది, బాగా వచ్చుండాలి. నేను కానీ చేయలేను ఈ పనిని, ఎందుకంటే మా నాన్న ఎప్పుడు చిన్నప్పటి నుంచి కొడాలు కట్టేది, ఈ పనులు ఎప్పుడు చేయించలేదు నా చేత. ఒక సైడు ఇంకొక సైడు ఇద్దరు కలిసి పొదుగుతూ ఉంటారు. ఇది మొత్తం కలిసి ఇది బకెట్ డేక్షాలో వేస్తున్నారు. ఇక్కడ నుంచి ఒక భాగం అటు వెళ్తుంది, ఇంకో భాగం ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చినప్పుడు ఈ అక్క ఇక్కడ చేరి పొదుగుతూ ఉంటుంది, చేరి అక్కడ చేరి పొదుగుతూ ఉంటాడు. మా ఆయన అయ్యా ఏంది నువ్వా? ఇంకా ఇంకా పశువుల్ని ఇంటికి తీసుకు టైం అయిపోయింది. అందుకని ఒకసారి మేతేసి తినేసి ఇంటికైతే తోలేస్తాం వాటిని. ఈ రోజైతే ఉదయం రాత్రి నుంచి ఈ రాత్రి వరకు ఒకటే వాన.
వాళ్ళంతా కూడటం అయిపోయింది, వాళ్ళంతా రెడీ అయిపోయి చీరల మళ్ళిస్తా ఉన్నాడు మా ఆయన. ఇంకా డైరెక్ట్గా ఇంకా తీసుకెళ్ళి పడవ మీద పెట్టుకొని కొద్ది కొద్దిగా నీటిలో వదలడమే.
తీసుకెళ్ళి నీటిలో వేసేసిన. ఏం కూర కృపా?
చేపల కూర అత్తమ్మ వాళ్ళది ఇది, మనది పచ్చడి కదా, పచ్చడి కొంచెం ఉంటే అత్తమ్మ వాళ్ళకి ఎత్తుకు ఇచ్చానా, ఇంకా అక్కడి నుంచి చేపల పులుసు తెచ్చా.
మనది అది కూడా బాగుంటుంది చేపల కూర. ఏం చేప అది?
ఫోన్ చేసి పచ్చడి ఎత్తుకోరంది.
బొమ్మడాయి.
బొమ్మడాయిలు పక్కులు.
మెసేజ్లు మాత్రం వస్తూనే ఉన్నాయి.
ఏం మెసేజ్ లియా చూపియే.
ఏ తుఫాను గురించి? బంగాళాఖాతంలో మేకు
బంగాళాఖాతంలోని మోంతా తీవ్ర తుఫాను ప్రభావంతో మీ ప్రాంతంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
మోంతా తీవ్ర
బలమైన ఈదురుగాలులు.
ఈదురుగాలులు.
ఇది మధ్యాహ్నంగానే వచ్చింది ఇలాగే, మళ్ళీ ఇప్పుడు.
ఇందాక కూడా వచ్చింది, అంతకు ముందే వచ్చింది. ప్రతి ఒక్క ఐదు నిమిషాలకు వస్తూనే ఉన్నాయి.
సరే తిని అన్నం తిను.
అంటే మంచిగా గాలులు అయితే ఉన్నాయి. మేము మాత్రం కొత్త వలలు రెడీ చేసుకున్నాం చేపలు పట్టడానికి.
చిన్న పత్తి భలే ఉంటాయి చిన్న పత్తులు.
బాగుంటాయి.
ఈరోజైతే నిన్న ఈరోజు కొంచెం మండలు నరుక్కొచ్చి మేకలకి తీయటం జరిగింది. రేపు ఎలాగుంటుందో. ఈరోజు ఇలా గడిచింది మా
లైఫ్ స్టైల్. ఈ రోజంతా వానయ్యా, నిన్నన్నా కొద్దిగా గ్యాప్ ఇచ్చింది.
వాన. అస్సలు తెరపే లేదు ఈరోజు, ఫుల్ వాన ఈరోజు.
ఇది ఫ్రెండ్స్ రోజు వీడియో.
ఇది ఫ్రెండ్స్,
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. తుఫానుకు మాత్రం జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా ఉండండి, బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు.
తుఫాను పోయిన దాకేందంటే జాగ్రత్తగా ఉంటే మంచిది. బాయ్.
బాయ్. కరెంట్ పోయింది.
కరెంటు కూడా పోయింది, పర్వాలేదులే, బ్యాటరీలకి ఛార్జింగ్లు ఉన్నాయి.